కానీ మీరు అన్నట్టుగా ప్రశ్నించడం అన్నట్టుగా అంటే స్మార్ట్ యుగం వచ్చేసింది అంతా. పిల్లలు ఇప్పుడు ఏది ప్రశ్నించాలో అది మానేసి అనవసరమైన విషయం ఏదైనా చెయ్యండి ఇది మంచి అని అంటే ఎందుకు చెయ్యాలి అనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. మీరు అన్నట్టుగా ఏది ప్రశ్నించాలో అది మానేసి అనవసరమైన విషయాలు ఎక్కువ చర్చిస్తున్నారు. మీరు అన్నట్టుగా యువత కూడా పెడదారిన వెళ్ళడానికి, పాశ్చాత్య సంస్కృతి అలవాటు చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? ఏవి వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి?
ఈ పిల్లలు అమ్మా నాన్నలు ఫస్ట్ తెచ్చేసారమ్మా దాన్ని.
<laughs> ఉమ్.
మనం పిల్లల్ని అనకూడదు, ఎందుకంటే ఏది కూడా రాత్రి రాత్రే మారిపోదు.
ఉహు.
అర్థమైందా?
ఉమ్.
ఇప్పుడు తల్లులు మంగళసూత్రాలు వేసుకోవడం మానేశారు అనుకోండి, దాన్ని చూసి పిల్లలు ఏం చేస్తారు?
ఉమ్. ఉమ్.
మంగళసూత్రాలు వేసుకోవడం మానేస్తారు. తల్లి మంగళసూత్రం వేసుకుంటూ ఉంటే ఎక్కడో చోట పిల్లలు వచ్చి రాజీ పడతారు, అమ్మా నువ్వు మరి అంత పెద్ద తాడు వేసుకుంటున్నావు, నీకు కొంచెం సన్న తాడు వేసుకోవచ్చా, కాన్వర్సేషన్కి వస్తారు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు చూసే తల్లులే వేసుకోకపోతే వీళ్ళు ఏం చేస్తారు?
ఉమ్.
తల్లి పసుపు రాసుకుంటుందండి, ఇప్పుడు పిల్లలు చూస్తారు రోజు ఆ తల్లి పసుపు రాసుకుంటూ.
ఉమ్.
పిల్లలకి రోజు పసుపు రాస్తే కనీసం ఒక పండగ పూట పసుపు రాసుకోవాలని ఒక థాట్ వస్తుంది. అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తే in in spite of any influence ఒక టెన్ పర్సెంట్ అయినా చేయాలనుకుంటారు.
ఉమ్.
ఎందుకంటే అలవాట్లో పొరపాటు కింద, పొరపాట్లో అలవాటు కింద మారిపోతుంది.
ఉమ్.
మీరు అలవాటు ఇవ్వకపోయకుండా సడన్గా మనకు కావాల్సిన రోజు వాళ్ళు అలా తయారవ్వట్లేదు అంటే కావాల్సిన రోజు వచ్చేది సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు.
<laughs> ఉమ్.
తరతరాలుగా పాటిస్తేనే అది వెళ్తుంది.
ఉమ్.
సో ఒక ఒక జనరేషన్ దాన్ని మానేసింది పాటించడం. ఆ జనరేషన్లో ఈరోజు ఈ కాలం ఈ తరం అనే పిల్లల ముందు తరం మానేసింది దాన్ని. సో బహుశా వాళ్ళని ముందు మనం ప్రశ్నించాలి.
ఆ, Madhavi Latha గారు, కొన్ని వేల ఏళ్ల సంవత్సరాల క్రితం నుంచే మనం రాముని పూజించడం మొదలు పెట్టాం. ఇప్పుడు ఎన్నో ఏళ్ల తర్వాత కల సాకారమై ఇప్పుడు భవ్యరామ మందిరం చాలా అందంగా నిర్మించబడింది. ఆ చాలా కళకళలాడుతోంది నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా. అంటే ఇప్పటి వరకు తిరుపతి మాత్రమే మనం అంత ఇదిగా చూసాం. ఇప్పుడు మనకి అయోధ్యలో ఇంకొకసారి మళ్ళీ ఆ, వస్తుందేమో, త్రేతాయుగంలోకి వెళ్తామేమో అన్నట్టుగా అంత అందమైన కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్న యువతకి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
దేవుడు ఉపయోగపడ్డం ఏంటమ్మా? అసహ్యంగా ప్రశ్ననే నాకు నచ్చలేదు.
<laughs>
దేవుడు ఎప్పుడు ఉపయోగపడడమ్మా. అమ్మా నాన్న ఉపయోగపడరు, దేవుడు ఉపయోగపడరు. దేవుడు అనేది ప్రేమ, దేవుడు అనేది దయ, దేవుడు అనేది రక్షణ, దేవుడు అనేది మన సంస్కృతి, దేవుడు మన సాంప్రదాయం, దేవుడు మన సనాతన ఘని. అంతే. ఇంట్లో మనం దేవుణ్ణి పెట్టుకొని పూజ చేస్తాం, ఆయన ఏం ఉపయోగపడతాడని పూజ చేస్తామా?
అవును.
తల్లిదండ్రులు మనల్ని కన్నారు, మనం ఉపయోగపడతామని వాళ్ళు మనల్ని కంటారా? అలా కన్న తల్లిదండ్రుల్ని మనం ఆదరించాలి, వాళ్ళు ఉపయోగపడతారని వాళ్ళని ఆదరిస్తామా?
<laughs>
ఈ భూమి ఏ రోజు దేవుడు ఉపయోగపడతాడని దేవుణ్ణి మనం ఆదరించలేదు. తల్లి, తండ్రి, గురువు, దైవము, అందులో భాగంగా మన దేవుడు మనలోని ఒక అవయవాన్ని లాగేసుకున్నట్టు మన జీవితంలో ఒక తల్లిని తీసేసుకున్నా, తండ్రిని తీసేసుకున్నా, గురువుని తీసేసుకున్నా, దైవాన్ని తీసేసుకున్నా ఒకే రూపంలో మనం బాధపడతాం. కాబట్టి అలా బాధపడ్డ మనుషులకి మన దేవుడు తిరిగి వచ్చేసాడు.
అలా వాళ్ళకి అర్థం అవ్వాలి అని అంటే వాళ్ళ జీవితాల్లో ముందు దేవుడు ఉండాలి కదమ్మా ఈ తరానికి పాపం. అలా జీ వాళ్ళ జీవితంలో దేవుడు ఉన్న ఈ తరం పిల్లలందరికీ కూడా రామచంద్రుడు వచ్చాడు అని రామచంద్రుడి నాదము నినాదము అసలు ప్రపంచ స్థాయిలో వినిపించేటట్టు బహుశా నా ఉద్దేశంలో ఈ తరం పిల్లలే ఎక్కువగా ఆనందించుంటారు జనవరి ఇరవై రెండు. ఎందుకంటే నేను వెళ్ళాను ప్రత్యక్షంగా.
<chuckles>
నేను పాత బస్తీలో సుమారు పొద్దున ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మొదలైన నా ప్రయాణం రాత్రి ఒకటిన్నర రెండు వరకు తిరుగుతూనే ఉన్నాను. అసలు ఈ తరం ఈ యువతనే ఆ పండుగని దేదీప్యమానంగా రోడ్ల మీద ఎంత నినాదాలతో జెండాలు వేసుకొని జరుపుకున్నారు. కాబట్టి ప్రతిసారి పాప ఈ కాలం పిల్లల్ని ఈ తరం ఈ తరం అనడం అంత బహుశా మనకే భావ్యం కాదు. ఎందుకంటే వాళ్ళ భక్తి కొంచెం అల్లరితో కూడింది, వాళ్ళ భక్తి కొంచెం రంగులతో కూడింది అంతే తప్ప ఇప్పుడు కొంచెం ఒక తరం ముందుగా శాంతంగా కూర్చొని ఒక భజన చేసే తరం కాదు వాళ్ళది. ఎందుకంటే అలా కూర్చోపెట్టి వాళ్ళతో చేయించలేదు ఎవ్వరు. అలా చేయిస్తే వాళ్ళు కూడా చాలా ముద్దుగా ముచ్చటగా కూర్చొని అలా వాళ్ళు భజన చేస్తూ రామనామ సంకీర్తన చేసి ఆ తర్వాత వాళ్ళదైన విధి విధానంలో అలా బైకుల మీద అరుచుకుంటూ వెళ్ళి జెండాలు ఎగిరేసుకుంటూ వెళ్ళి పటాకీలు కాల్చుకుంటూ వెళ్ళి మనకు అది కావాలి ఇది కావాలి.
కానీ భక్తికి అసలైన అర్థం తెలియజెప్పేలాగా గురువులు కానీ తల్లిదండ్రులు కానీ ఇప్పుడు ఉన్నారంటారా? మీరు అన్నట్టుగా ఆ దేవుడు ఉపయోగపడడం ఏంటి అంటే ఏదైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడే ఆ ఆ రోజున మనకి దేవుడు గుర్తొస్తాడు, అప్పుడే మనకి ట్రెడిషనల్ వేర్స్ అన్ని బయటకు వస్తాయి, ప్రతి ఫోన్లో స్టేటస్ కనబడుతుంది, డీపీలు మారిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ అంటే నిత్య జీవితంలో దేవుడు ఉంటేనే మన జీవన ప్రయాణం అనేది జరుగుతూ ఉంటుంది.
కరెక్ట్.
అది ఆ ఒక్క రోజు కాకుండా ప్రతిరోజు మననం చేసుకోవాలి, ఇది నిత్య కృత్యం అనే విషయం ఇప్పుడు వాళ్ళకి అర్థం అయ్యేలాగా ఎలా బోధించాలి, ఎక్కడ మార్పు రావాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు పిల్లలకి ముందు ఒకటి రెండు తరాలు కూడా వెళ్ళిపోతాను ఈసారి నేను, కేవలం ఒక్క తరం కాదు. ఈరోజు ఉన్న పిల్లల ముందు తరం ఆ ముందు తరం హైందవులందరూ చేసిన చాలా పెద్ద పొరపాటు. ఈ విషయంలో చెప్పాలంటే చాలా ధైర్యంగా నేను బ్రాహ్మలనే దూషిస్తాను. ధైర్యం ఉన్న వాళ్ళు వినమనండి ఈ విషయం. ఒక మంచి సంస్కారం పట్టుకొచ్చింది బ్రాహ్మలే, అనవసరమైన ఆధునికతను పట్టుకొచ్చింది బ్రాహ్మలే, మెడలో మంగళసూత్రాలను ముందు తీసేసింది బ్రాహ్మలే, పసుపులు రాసుకోవడం మానేసింది బ్రాహ్మలే, మెట్టలు తీసేసింది బ్రాహ్మలే. పిల్లలకి పూజా పునస్కారం నేర్పిస్తే వాళ్ళు ఎక్కడ చాదస్తంగా తయారయ్యి సోకాల్డ్ మోడర్న్ ఎడ్యుకేషన్ నేర్చుకోరేమో అని మొదలుపెట్టింది బ్రాహ్మలే.
నాకు దీని తర్వాత కమెంట్స్ వస్తాయని కూడా తెలుసు. నాకు నా భయం లేదు, నాకు నాకు నిజంగా భయం లేదు.
<laughs>
అనవసరమైన ప్రేమ వివాహాలను ఇండ్లల్లో తల్లి కానీ తండ్రి కానీ ముందు తరం వాళ్ళు కానీ ఎంకరేజ్ చేసింది బ్రాహ్మలే. ఫ్రీడమ్ అంటే ఏంటో విచిత్రమైన భాష తాత్పర్యం ఇచ్చింది బ్రాహ్మలే. పిడికిలి మంది బ్రాహ్మలు ఎప్పుడు ఉంటారమ్మా. వీళ్ళు తనను తాను లెఫ్టిస్ట్లని అదేదో బాబు నాకు అసలు దాని డెఫినేషన్లు కూడా రావు, కానీ ఎడపెడ వాళ్ళకి నోటికొచ్చినట్టు వాడేస్తారు. కమ్యూనిస్టులు అంటారు, లెఫ్టిస్టులు అంటారు. వీళ్ళందరూ ఏంటంటే ప్రాచురణలోకి, అంటే if you are not trying to become famous then you start dividing and you start spoiling it.
Definite
దీన్ని పాపము మార్చడానికి ఇంకో సెట్ ఆఫ్ బ్రాహ్మలు ఉంటారు. వాళ్ళు పాపం కొంచెం ధైర్యం తక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు కొంచెం చెప్పడానికి జంకుతారు, బెంకుతారు, భయపడతారు. వాళ్ళు రోజు ముక్కు నేల గీసుకున్నట్టు వాళ్ళు తపన పడుతూ తపన పడుతూ తపన పడుతూ ఉంటారు. కానీ ఏమవుతుందంటే తెలిసి తల్లి, ఇంత పాల కుండలో ఒక్క చుక్క విషం చాలు తల్లి దాన్ని పాడు చేయడానికి. సో పాలకుండ పాటి కష్టం ఒకళ్ళు పడుతుంటే ఆ ఒక్క విష బిందు వేయడానికి ఇంకో సెట్ వాళ్ళు రెడీగా ఉంటారు.
డెఫినెట్గా
వీళ్ళు చేసిన గొప్ప పని ఏమిటి అంటే జన్యధారణ, పొడుగు, ద్వికాల సంధ్యలు, త్రికాలం వదిలేయండి, ద్వికాల సంధ్యలు చేయడం మానిపించేయడం, అగ్నికార్యాలు మానిపించడం. మీకు ఈ సాత్వికం ఎప్పుడైతే మారిపోతుందో, ఈ సాత్వికం ఎప్పుడైతే ఉండదో, పది మందికి మంచి చెప్పే బ్రాహ్మడు మారిపోతున్నాడు కదా తల్లి. ఇప్పుడు పాపం జనరల్గా మిగతా వాళ్ళకి బ్రాహ్మడు ఆదర్శప్రాయుడు, ఒక బ్రాహ్మణ స్త్రీ ఆదర్శప్రాయురాలు. వాళ్ళు కనుక ఆధునికత్వాన్ని ఆలింగనం చేసుకుంటూ, అంటే సపోజ్ నేను ఆఫీస్కి వెళ్తున్నాను అయితే ఏంటమ్మా ఆఫీస్కి వెళ్తే ఏంటి, నేను పొద్దున ఒక అరగంట ముందు లేచి దేవుడికి దీపం పెట్టి నేను కూర్చొని లక్ష్మీ సహస్రనామమో లేకపోతే లలితా సహస్రనామమో చెయ్యక్కర్లేదు. ఆ ఇంట్లో లేచి దీపం పెట్టి పంచ ఉపచారాలు చేసి ఆ వండిన టిఫినే తీసుకెళ్ళి అక్కడ నేను నైవేద్యం పెట్టి, అటు భర్త అటు పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయే ముందు అక్కడ అందరం నిలబడి హారతి తీసుకొని ఎవరి పనులలో వాళ్ళు డిస్పర్స్ అవ్వలేమా? పోనీ ఆ తినే టిఫిన్ క్యారియర్లే కట్టేసి దాని ముందు పెట్టేస్తే అయిపోయాగా దేవుడి ముందు. పిల్లలకి భార్య భర్త పిల్లలందరూ ఏమనుకుంటారు, ఇటువంటి ప్రసాదం భగవంతుడి ముందు మా అమ్మ ఎందుకు పెడుతోంది అంటే రోజంతా నేను రక్షించబడాలి. So you're injecting into them a culture. స్త్రీ పూనుకోవాలి దీనికి, దానికి భర్త సహకరించాలి. ఇటు వీళ్ళల్లోనూ లేదు, అటు వాళ్ళల్లోనూ లేదు. ఎందుకు లేదు? భక్తి అనే దాంట్లో పడితే వీళ్ళకి చాదస్తం వస్తుంది. ఎవడి డెఫినేషన్ వాళ్ళు ఇచ్చేశారు. సరే, మనం ఇంత మోడర్నైజేషన్ అంటే మన ఉద్దేశంలో సనాతన ధర్మాన్ని డిస్కనెక్ట్ చేయడం.
అదే మరి ఎందుకు ఈ రోజుకి మీరు ఏ ఇన్స్టిట్యూషన్లో కన్నా వెళ్ళండి, even institutions like AIIMS and I I Ts, Muslim పిల్లలు ఈ రోజుకి అక్కడ నమాజ్ చేస్తారు. ఈ రోజుకి క్రిస్టియన్ పిల్లలు సండేలకు అక్కడ చర్చిలకు వెళ్ళిపోతారు. ఈ రోజుకి అక్కడ వాళ్ళు ఎవరైనా దొరుకుతారా కన్వర్ట్ చేసేద్దామా అని పాప పిచ్చి పిల్లలు, వాళ్ళకేం తెలుస్తుంది, ఎదురు చూస్తుంటారు, వాళ్ళని వీళ్ళని వెతుక్కుంటూ ఉంటారు. లేదా హిందువుల పిల్లలు ఎవరైనా డిప్రెస్డ్గా కనిపిస్తే టక్కన పట్టుకోవడానికి రెడీగా ఉంటారు. ఇదే స్కూళ్ళకి వెళ్ళే ఆడపిల్లలు నా పక్కన ఉన్న ముస్లిం అమ్మాయి బురకా వేసుకొని వస్తుంది కానీ నాతో సరిసమానంగా చదువుకుంటోంది అని చూసుకోదు. ఈ పిల్ల చాలా మోడర్న్గా ఉండడం ఈ పిల్ల గొప్పతనం అనుకుంటోంది. కానీ ఇంతే చదువు ఇంకొక పిల్ల పక్కన చదువుకుంటే ఆ పిల్ల నమాజు చేసుకుంటోంది, ఆ పిల్ల బురకాను వేసుకుంటోంది. మరి వాళ్ళకి ఎందుకు రావట్లేదు? మరి వాళ్ళ దృష్టిలో ఏంటి మోడర్నైజేషన్ అంటే? ఏమైపోయినా ఆదివారం చర్చికి వెళ్ళే వాళ్ళకి ఏంటి మోడర్నైజేషన్ అంటే? మరి మనకేంటి మోడర్నైజేషన్ అంటే? మరి వాళ్ళని ఒకళ్ళు తీసుకెళ్తున్నారు కదా, ఈ పిల్లల్ని ఎవరు తీసుకెళ్లారు గుళ్ళకి గోపురాలకి? ఇంట్లో ఆ దీపం పెట్టడం మరి ఎవరు నేర్పించాలి? ఈ రోజు పిల్లలకు వాళ్ళ అమ్మా నాన్న నేర్పించలేదు, ఆ అమ్మా నాన్నకు వాళ్ళపైన అమ్మా నాన్న నేర్పించలేదు. మనకి దురద రెండు మూడు తరాలుగానే స్టార్ట్ అయిందమ్మా, స్టార్ట్ అయింది.